లక్ష్మి గారు, సరదాగా సాయంత్రం ఒక సాంగ్, అది కూడా పల్లవి వరకు మాత్రమే, ఓకేనా? రెడీయా? మీరు రెడీ అంటేనే. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన జగన గగన సొగసులలనవే. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన జగన గగన సొగసులలనవే. తొలి వలపే తెలిపే చిలిపి సిగ్గేలనే, చలి చిగురు తొడిగే వలపు మొగ్గేలనే. I love you oh Narmada, నీ ప్రేమకే జోహారిక. I love you oh Narmada, నీ ప్రేమకే జోహారిక. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన జగన గగన సొగసులలనవే. అయితే ఆ, పాటలో ఒక చిన్న ఆ, తప్పు వచ్చిందండి, క్షమించాలి. ఈసారి ఆ తప్పు రానియకుండా ప్రయత్నిస్తాను. Thank you my evening walking, అలాగే thank you my park, Ankireddy park.